సీఎం రేవంత్ రెడ్డి గారు రావడం జరుగుతుంది. ఈరోజు దసరా పండుగ కోసం అనేక గ్రామాల నుంచి, హైదరాబాద్ నుంచి తన సొంత గ్రామాలకు ప్రజలు చాలా మంది బయలుదేరుతుంటే ఇక్కడ పరిగి కొడంగల్ చౌరస్తాలో సీఎం వస్తున్నాడని చెప్పేసి నలభై ఐదు నిమిషాలు అయింది ఆపి. ఈ పాటికి పండుగ పూట జనాలని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాక్సిమం ఈ నుంచి ఒక బస్ స్టాండ్ దాకా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసు వాళ్ళని అడిగితే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, బైక్ల పైన నిద్రపోతున్నారు, ఏడుస్తున్నారు. పోలీసు వాళ్ళని అడిగితే ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అని చెప్పేసి ఇప్పటికి నలభై ఐదు నిమిషాలకు ఎక్కువైంది. మరి ఇప్పుడు అడిగితే కూడా ఏడా లాల్పాడ్ అతలో ఉన్నారంటే మాక్సిమం ఒక ఇరవై కిలోమీటర్ల దూరాన్ని ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆయన కోసం ఇక్కడ వేలాది మంది జనాలను ఇబ్బంది పెట్టడం సరైనది కాదు. చిన్న చిన్న అమ్మాయిలు, చిన్న చిన్న బాబులు చాలా ఇబ్బంది. అది కూడా డే టైమ్ లో అయితే ఏదన్నా సరి చేసుకుంటారు పబ్లిక్. ఇది night time ten o'clock కానుకో అవుతుంది ఇప్పుడు. ఈ టైంలో కూడా జనాలను ఇబ్బంది పెట్టుడు అయితే సరికాదు. ఇది మేము సీఎం రేవంత్ రెడ్డికి అర్థం.
దండం పెడుతున్నా.
ఇన్నాళ్ళు యూరియా కోసం కాలు మొక్కించుకోడు, ఇప్పుడు పోనీకి రోడ్డు మీద దానికి కాలు మొక్కాలి.
ఎక్కువ చేయొద్దు, మేము కూడా అన్ని వదిలిపెట్టుకున్నాం.